పౌలు భక్తుడు తిమోతికి లేఖ రాస్తూ వాక్యమును ప్రకటించుము అంటూ ఉన్నాడు. ప్రకటించు వాక్యమే సువార్త. అంతేకాదు, సమయమందును అసమయమందును ప్రయాసపడము అంటూ ఉన్నాడు. అంటే సమయము అనుకూలమా కాదా, పరిస్థితులు సహకరిస్తాయా లేదా అనేది ముఖ్యము కాదు, ప్రకటిస్తున్నామా లేదా అనేదే ముఖ్యం. అంటే ఎడ తెగక ప్రతి పరిస్థితిలో కూడా సువార్త ప్రకటించు అంటూ ఉన్నాడు. నేడు ఈ మాటలు క్రైస్తవులమైన మనందరితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఒకటి, సువార్తను ప్రకటిస్తున్నామా? రెండు, ఒకవేళ సమయము అనుకూలమా కాదా, మన పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయా అనుకూలంగా లేవా, మనకు పరిస్థితులు సహకరిస్తున్నాయా లేదా అని ఆలోచిస్తూ ఉన్నామా? గమనించండి, మనము సువార్తను ఎడతెగక సమయమందును అసమయమందును తప్పనిసరిగా ప్రకటించాలి. ఎందుకంటే అది మానవుని యొక్క దశను దిశను కూడా మార్చివేస్తుంది. యేసు ప్రభు వారి మరణ భూస్థాపన పునరుత్థానాలను ప్రకటించుటే సువార్త. నమ్మితే నీకు స్వర్గం, నమ్మితే నీలోనికి యేసు ప్రభువు వచ్చి నిన్ను ఆయన ఆలయముగా చేసుకొని నీతో ఎల్లప్పుడూ ఉంటాడని చెప్పుటయే సువార్త. నిన్ను ఇక నిత్యము విడువడు అని చెప్పటమే సువార్త. దేవుడైన యేసు ప్రభువు నీతో ఉండుటకు మించిన శుభవార్త మరేమీ లేదని తెలియచెప్పుటే సువార్త. ఇప్పటికీ సువార్త ప్రకటించే అనుభవం లేకపోతే ప్రార్థన చేసుకుని నేడే సువార్త ప్రకటన ప్రారంభించండి. దేవుడు సహాయం చేస్తాడు. సువార్తను ప్రకటించండి. ఆత్మల రక్షణ కోసం ప్రయాసపడండి. God bless you. Thank you.